హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to lady choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి Latest videos అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. గుడివాడ వారి వీధి ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. దాని పక్కనే చిన్న రామ మందిరం ఒకటి ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడు మేడపైన ఉంటుందండి మనది. ఈరోజు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ షిఫాన్ అండి. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
ఓకే
ఇది కూడా మిస్ప్రింట్ కింద వస్తాయి కానీ చిన్న ఫాల్ట్ కూడా లేదండి. నేను చక్కగా చాలా చీరలు అమ్ముతున్నాము, మాకు చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. కాకపోతే ఏంటంటే ఎక్కడన్నా వైట్కి ఏదైనా వస్తే రావచ్చేమో అలాగ ఊహించి తీసుకోండి. ఇది ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదు దీనికి.
ఓకే,
ఇవన్నీ కూడా పెద్ద చీరలే వస్తుందండి. చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఇది బాక్స్ ప్యాకింగ్ వచ్చేసేపటికి అన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేట్ ఇయ్యి, ఏడు వందల యాభై రూపాయల రేట్ ఇయ్యి. ఇప్పుడు ఇచ్చే మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే, Three sixty rupees మాత్రమే.
three sixty.
మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి వాటికి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అంత డిఫరెంట్ మ్యాచింగ్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రూటీ మ్యాచింగ్స్ అంటారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ మీరు అన్నీ అబ్జర్వ్ చేయబట్టి చేస్తున్నారు లేదో, ఇవన్నీ కూడా అంచులకి డిఫరెంట్ డిఫరెంట్గా మీకు లేసు లాగా వస్తుంది.
అవును,
అంటే లేస్ కాదండి, అది మొత్తం క్లాత్లోనే అది తయారనమాట. జరీ జరీ పట్టి ఓన్లీ హ్యా మన అంచులకి మాత్రం వస్తూ ఉంటుందండి. చాలా చాలా డిఫరెంట్, అంతా మొత్తం టోటల్ లైట్ కలర్స్ అండి ఇవన్నీ.
వావ్,
అసలు క్వాలిటీ అయితే మేగడలాగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఇవన్నీ కూడా ఫీలింగ్ మీరు క్లాత్ పట్టుకొని చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఐటమ్స్. ఏ అయినా సరే మీకు మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. అన్ని ఇంగ్లీష్ డిజైన్స్ అండి, మొత్తం కూడా కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉంటుందండి. ఇవన్నీ కూడా క్వాలిటీ స్ప్రింగ్ యాక్షన్ లాగా ఉంటుంది, క్వాలిటీ లైట్గా షైనింగ్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి అది. ఇదిగోండి అసలు చూడండి, అసలు క్లాత్ చూడండి అసలు ఎలా ఉంది, మీకు చూపిస్తాను ఇదిగోండి.
ఏదైనా మూడు వందల అరవై, త్రీ సిక్స్టీ.
అంతే, త్రీ సిక్స్టీ రూపీస్ మాత్రమే. చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
సూపర్ అండి.
ఇది కూడా బండిల్ టు బండిల్ మీకు ఇది ఇరవై చీరల బండిల్స్ వస్తాయి. ఇరవై చీరల బండిల్స్ వస్తాయి. బండిల్స్ తీసుకునే వాళ్ళకి స్పెషల్గా స్పెషల్ రేట్లు మేము చాలా ఇస్తామండి. ఇవన్నీ కూడా ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి మెయిన్గా మా దగ్గర ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళే మెయిన్స్ అండి మాకు. మేము వాళ్ళనే బాగా చూస్తాము. వాళ్ళందరూ కూడా ఐటమ్స్ అన్నీ కూడా ఇగోండి ఇలాగ వస్తాయి బండిల్స్. ఇలాగ బండిల్ టు బండిల్ కనుక తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తానండి నేను.
ఓ
వాళ్ళు ఒక చక్కగా అమ్ముకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది వాళ్ళకి. అది మా వీడియో మా దగ్గరికి వస్తేనే చెప్తాం మేము. ఇదిగోండి ఇట్లా ఉంటుంది అన్నీ కూడా bundles. Hundred percent pure mulmul cotton.
Mulmul cotton.
Mulmul cotton అంటే మల్మల్ అంటే కొద్దిగా గింజి పెట్టుకోవాలండి. మీరు ఎప్పుడన్నా మీరు మల్మల్ అనేదాన్ని గింజి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇది చూసారా, కాటన్ శారీ చూసారా? ఇది కౌంట్ కౌంట్ చూస్తే hundred by one twenty count అంటారు. అంటే చాలా నైస్ యార్ను, చాలా వెరీ నైస్ యార్ను. ఇది చాలా స్పెషల్గా ఉంటుందండి క్వాలిటీ అంతా కూడా. దీని పళ్ళు పాటు కూడా చూపిస్తాను. ఇట్లా వస్తుంది పళ్ళు, పళ్ళు ఇలాగ వస్తుంది.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుందండి బ్లౌజ్. చాలా సూపర్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు అమ్మే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, four fifty rupees మాత్రమే.
four fifty,
అసలు క్వాలిటీ అయితే మేగడండి, అసలు చూడాల్సిన పని లేదు. చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ. కలర్స్ కానీ, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ కదండి, కలర్స్ కూడా ఎంత క్లారిటీగా ఉన్నాయో చూడండి మీరు. ఇదిగోండి డిఫరెంట్గా ఉంటుంది, ఎంత కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
కింద అంచు కానీ మీరు క్వాలిటీ కానీ అసలు మీరు చూడాల్సిన పని లేదండి.
చాలా బాగున్నాయి. అవును,
చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఇట్లాగా సెట్ వేజ్గా ఉంటుంది ఇవన్నీ కూడా. ఈ సెట్ వేజ్ సెట్ వేజ్ కనుక తీసుకుంటే, అంటే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి సెట్ వేజ్లు కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి స్పెషల్ రేట్ కూడా ఇస్తామండి మనము. ఓన్లీ సెట్ వేజ్ తీసుకునే వాళ్ళకి, ఏరుకొని తీసుకునే వాళ్ళకి ఉండదండి. వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాము సెట్ వేజ్ సెట్ వేజ్గా తీసుకుంటే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. సో కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇట్లా వస్తుందండి కలర్ చార్ట్ అంతా కూడా
వావ్, సూపర్ అండి. ప్రతిసారి మనం చూపించలేం కాబట్టి ఇలా కవర్స్తోనే చూపించేస్తున్నామండి.
ఇట్లా వస్తాయండి అన్నీ కూడా. కలర్ చార్ట్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది, వంకబెట్టక్కలేదు, చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి.
ఏ శారీ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే
జార్జిట్ డోలా జార్జిట్ అంటారండి. జార్జిట్ వస్తుంది, డోలాలు వస్తాయి ఇందులో. ఇవన్నీ స్పెషల్ రేట్లు ఇస్తానండి. మంచి బ్రాండెడ్ కంపెనీ ఇదంతా కూడా. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను.
ఓకే,
ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇదంతా కూడా శారీ అంతా కూడా ఇక్కడ మీకు మొత్తం కూడా కలంకారీ డిజైన్ లాగా వస్తుంది. కింద కింద మీకు అది జరీ వీవింగ్ అండి.
బర్డ్స్ వచ్చాయి.
మీకు డోలా ప్రింట్ కాదు, మామూలుగా పాయిల్ ప్రింట్ కాదు, చక్కగా జరీ వీవింగ్, ప్యూర్ జార్జెట్. మీకు శారీ అంతా కూడా చూడండి చూపిస్తాను. అయితే ఇది కూడా మిస్ప్రింట్స్ కింద వస్తాయి కానీ దీంట్లో కూడా ఏం కనబడట్లేదు మాకు. చిన్న చిన్న ఏదైనా ఉంటే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సింది తప్పదు.
ఓకే, సూపర్ అండి.
ఇవన్నీ కూడా చాలా మెత్తగా ఉండే క్వాలిటీసు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీసు. ఇది వచ్చేసప్పటికి డోలా, ఇది ఇందాక జార్జిట్ అండి, ఇది డోలా. డోలాలో ఇది కూడా మీకు దీంట్లోనే వస్తుంది.
డోలా వస్తుంది.
ఇవన్నీ కూడా తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా డోలాలో కూడా. అన్నీ చూసారా అసలు ఎలాగుంటుందో డిజైన్స్, మొత్తం స్నఫ్ కలర్స్ చాలా చక్కగా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా ఇట్లా వస్తుంది ఇవన్నీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. ప్రైస్ ఎంత అన్నారు ఇది?
ఈ ఏ శారీ అయినా సరే మీకు తొమ్మిది వందల రూపాయల దాకా అమ్మే క్వాలిటీ ఏ శారీ అయినా సరే ఇప్పుడు మీకు ప్రజెంట్ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, Four fifty rupees మాత్రమే.
Four fifty. ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తాయి శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. డోలా జార్జిట్ రెండు మిక్స్ వస్తాయండి. ఆ కంపెనీలో ఏమైతే తయారవుతాయో అవన్నీ మిక్స్ వస్తుంది. ఇది ఒక్కటే మాత్రమే, అది కింద జరీ వీవింగ్ అనండి, ఇది పాయిల్ ప్రింట్, ఇది ఒకటే వచ్చింది, ఈ డిజైన్ ఒకటే. మిగతా అన్నీ కూడా మీకు మొత్తం కూడా జరీ వీవింగ్స్ ఏనండి ఇవన్నీ కూడా. అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది చూడండి అసలు, ఇది ఓపెన్ చేస్తాను, అసలు మీరు చాలా సూపర్గా ఉంటుంది.
వావ్,
ఇదిగోండి శారీ కింద బార్డర్ కూడా చూసారా ఎంత చక్కగా ఉంటుందో శారీ.
బాగుంది.
బాందిని డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది. కంపెనీలు చక్కగా డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు. ఇదిగోండి ఓపెన్ చేసే చిన్న చుక్క కూడా లేదు. అంటే ఉంటుంది, మీరు ఏదన్నా ఉంటుంది అనుకునే తీసుకోండి, లేకపోతే మన అదృష్టమే.
ఓకే,
ఇదిగోండి ఇట్లాగా
బాగున్నాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా చేపియొచ్చండి, సూపర్ ఉంటుంది.
అస్సలు అదిరిపోతాయండి ఐటమ్స్, చాలా చక్కగా ఉంటుందండి.
అవును.
ఆదివారం కూడా షాప్స్ ఇస్తున్నామండి మేము. ఆదివారం కూడా ఉదయం పదింటి పదింటి కానించి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుందండి. మీరు ఏదన్నా అవసరమైతే మీరు రావచ్చు. అయితే శనివారం మీరు ఫోన్ చేసి వస్తే, ఆదివారం కాబట్టి ఏదన్నా గొక్కున ఏదన్నా ప్రోగ్రామ్ ఏదన్నా మారితే చెప్పలేము, నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాము. మీరు ఫోన్ చేసి వస్తే మంచిదండి మాకు, మా షాప్కి.
ఓకే,
ఆదివారం రోజు రెండు గంటలు మాత్రం ఉంటామండి, రెండింటి వరకు వరకు ఉంటామండి.
మంచి మంచి కలెక్షన్ అండి.
ఇది వచ్చేసప్పటికి వీవింగ్ వచ్చింది మీకు, ఇది రివర్స్లో ఉంది చూపిస్తాను.
అవును,
ఇదిగోండి ఇట్లాగా, ఇది కూడా మీకు అదే రేట్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రూపాయి నాలుగు యాభై రూపాయల్లోనే ఇది కూడా వచ్చింది.
వావ్,
ఇది కూడా
సూపర్ ఉందండి అసలు కలర్ ఇది.
మొత్తం టోటల్ ఈ బుటా కూడా మొత్తం వీవింగేనండి, జరీ వీవింగే ఇట్లా వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలా సపరేట్ ఇచ్చేసాడు అనమాట బ్లౌజ్.
సపరేట్
ఏదైనా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా, ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి జరీ, అసలు మీరు టిష్యూ చూసారు ఎంత చక్కగా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి.
నియర్ బై ఉంటే రండి. అవునవును,
ఏదైనా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
బాగున్నాయి. ఏదైనా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు సూపర్ ఐటమ్ అండి. ఓకే
ఇలాగ బండిల్స్ వస్తాయండి మా దగ్గర. పది పీసెస్ పది పీసెస్ బండిల్స్ వస్తాయండి. ఈ పది pieces bundles bundle to bundle తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తామండి.
okay ఓకే,
మొత్తం కూడా ఇలాగ పది పీసెస్ పది పీసెస్ బండిల్స్ వస్తాయి ఇవన్నీ కూడా ఇట్లాగా.
బండిల్స్ సూపర్ అండి.
టైం కూడా మనం పెట్టామండి. టాపు కింద బాటమ్ వస్తుందండి. ఇది ఆ ప్లాజా సెట్స్ ఇవన్నీ ఏంటంటే మీకు ఈ చున్నీ రాదు, చున్నీ రాదు.
ప్లాజో సెట్టా? ఓకే ఓకే,
క్వాలిటీ అంతా కూడా చాలా మంచి క్వాలిటీ. ఇవన్నీ ఇప్పుడు మనం స్పెషల్ ఇచ్చే ఆఫర్ రేటు. ఇవన్నీ చున్నీతో వస్తే దాదాపు ఏడు వందల రూపాయల పైన అమ్మే ప్లాజా సెట్స్ ఇవి. చున్నీ లేకుండా ఉండటం వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ ఇవంతా కూడా మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ప్రైస్ అండి? Palazzo set two ninety nine.
palazzo sets Plus ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయండి. ప్లాజో సెట్స్ వస్తుంది, లెహంగా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పటియాలా వచ్చింది,
ఓకే, ఒకటి పటియాలా రావచ్చు.
పటియాలా రావచ్చు. అయితే ఈ సైజులు మాత్రం ఎల్ ఎస్ ఎంఏనండి ఉన్నాయి.
S M L
L ఏ అయినా సరే మీకు అదే రేంజెస్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి ఇది కూడా పటియాలా, పటియాలా వచ్చేసింది.
పటియాలా.
అంటే మ్యాచింగ్స్ ఇస్తారు, కొద్దిగా ఏదైనా సైజులు ఏదైనా తేడా ఉంటే కొద్దిగా కుట్టేసుకోవడమే.
Wow,
ఇప్పుడు ఒకటి ఏంటంటే కింద ప్యాంట్ వచ్చేసప్పటికి ఎక్సెల్ ఇచ్చేస్తాడు ఎం సైజ్కి. అవి ఏంటంటే అలా ఏదైనా ఉంటే స్టిచ్చింగ్ చేసేసుకుంటే, రీస్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది మీకు. ఏదైనా సరే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా చక్కగా ఉంటుందండి, వంక పెట్టాల్సిన పని లేదు మీరు.
only two ninety nine rupees అండి ప్లాజో సెట్. వాటిలోనే మనకి పటియాలా, లెహంగా, ప్లాజో అట్లా మిక్స్ అయ్యి వచ్చినాయండి. ఎస్ ఎమ్ ఎల్ మూడు సైజెస్ అయితే అవైలబిలిటీ ఉంది.
అంతేనండి, మూడు సైజులే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఇంకా
ఓకే, నెక్స్ట్ అండి.
ఇది పోచంపల్లి అండి. ఇది pure Pochampally designs, softy linen అంటారండి ఇదంతా కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి అంచుల దగ్గర కూడా మొత్తం కూడా ట్యాజెస్ లాగా వచ్చేస్తుంది. పళ్ళు దగ్గర అవునండి.
పాం పాం బాల్స్ అంటారుగా వచ్చేసి. అవును
ఇదిగోండి కింద చాలా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మిస్ప్రింట్ కింద వచ్చినాయి కానీ మనకి ఎటువంటి ఫాల్ట్ అయితే కనపడలేదు. ఇదిగోండి శారీ మొత్తం టోటల్ ఓపెన్ చేస్తున్నానండి. ఇది మొత్తం కూడా పోచంపల్లిలో కూడా మీకు చాలా క్లారిటీ, అంటే బ్రాండెడ్ కంపెనీ, దీంట్లో డూప్లికేట్ చాలా వస్తూ ఉన్నాయి. అయితే ఇది ఒరిజినల్ కంపెనీ, ఇది మీరు అసలు చూడాల్సిన పని లేదు. క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, ముడతలు రావు. ఇవి మీకు ఇవన్నీ మీరు ఎలా వాష్ చేసుకున్నా సరే ముడతలు రావు, కలర్స్ ఫెయిల్యూర్ అవటం ఉండదు, చాలా చక్కగా ఉంటుంది. క్లారిటీ కలర్స్ మాత్రం కూడా చాలా నీట్గా క్లారిటీగా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
అవును,
మా దగ్గర ముందు మెయిన్ ఏంటంటే బ్రాండెడ్ కంపెనీనే వాడతానండి.
చాలా బాగున్నాయి. అవును,
అందుకనే బ్రాండెడ్ కంపెనీ ఏంటంటే కలర్స్ గ్లేజింగ్ బాగుంటుంది. మీరు శారీ ఎన్నాళ్ళు కట్టుకున్నా సరే పాత చీరలాగా అవ్వదు.
ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే ఐటమ్స్ ఇవన్నీ. ఇదిగోండి దీంట్లో వీవింగ్ కూడా వచ్చేసింది కింద బార్డర్, ఈ పోచంపల్లి బార్డర్లో వీవింగ్ కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ ఏడు వందల యాభై రూపాయలు అమ్మే పోచంపల్లి శారీసు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. చాలా ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. పెద్ద శారీస్ ఇవన్నీ కూడా, ఇవన్నీ ఆరు ముప్పై కటింగ్ వచ్చే పెద్ద శారీస్ వస్తాయి.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. కలర్ కానీ క్వాలిటీ కానీ తిరిగి ఉండదండి ఇది ఐటమ్స్. ఇదిగోండి ఇలా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్, చాలా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట మీకు డిజైన్స్ కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మీరు వస్తేనే కలెక్షన్ అయితే తెలుస్తుందండి. కొరియర్ ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి.
నాలుగు చీరలు కనుక తీసుకున్నట్లయితే ఇంకో స్పెషల్ ఆఫర్ రేట్ అంటే నాలుగు చీరలు కనుక తీసుకున్నట్లయితే కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమేనండి.
ఓకే, లెవెన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్.
ఫోర్ శారీస్. ఇది చూడండి, ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను నేను. అసలు డిజైన్ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు పోచంపల్లి పళ్ళు.
ఓకే, సూపర్.
అసలు కింద బార్డర్ కూడా చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో. ఒక ప్యూర్ పట్టు చీర బార్డర్స్ అయితే ఎంత చక్కగా ఉంటుందో అంత క్లారిటీగా ఉంటాయి.
అవును,
ఎందుకంటే కంపెనీ ఐటమ్స్ మొత్తం కూడా
ఏవైనా మనకి లెవెన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్.
లెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ శారీస్. విడిగా కావాలంటే రెండు వందల తొంభై ఐదు రూపాయలండి. సింగిల్ రెండు మూడు చీరలు కావాల్సిన వాళ్ళకి రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇగో డిజైన్స్ చూడండి మీరు. ఈ డిజైన్స్ కానీ అంటే ఇలాంటి స్టైల్లో ఉంటుంది కానీ ఈ డిజైన్స్ ఇంత క్లారిటీ క్వాలిటీ మాత్రం దొరకదండి మీకు.
అవును, వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు కదండి. మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాము.
ఇట్లా అయితే ఉంటుందండి.
ఓకే
ఇదిగోండి ఇట్లా వస్తుంది, ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటుంది.
ఓకే, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ ప్రతిదీ కూడా ప్యాకింగ్ అయితే ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా అయితే షేర్ చేస్తున్నామండి. సో నియర్ బై ఉంటే రండి, రాలేకపోతే కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
పట్టు అండి ఇది చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి ఎలా ఉంటుందో శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు కింద బార్డర్ కూడా చూసారా చక్కగా చాలా చక్కగా ఉంటుంది బార్డరు మొత్తం కూడా జరీ వీవింగేనండి ఇదంతా కూడా.
పళ్ళు బార్డర్.
మొత్తం కూడా టిష్యూ టిష్యూ పట్టు లాగా వస్తుంది. చక్కగా zari weaving, pure Banaras light weight quality వస్తుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి గ్రీన్ అండి, అసలు గ్రీన్ సూపర్ ఉందండి కలర్.
ఇదిగోండి శారీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. చక్కగా వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దాంట్లో ఏం డ్రై వాష్ అని ఏం కాదు, చక్కగా బాగుంటుంది. బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ అన్నీ కూడా చాలా చక్కగా పెద్దవి వస్తాయి. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయల పైన రేంజెస్ క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం ఆరు వందల పది రూపాయలు మాత్రమే.
ఆరు వందల పది.
దీంట్లో మొత్తం డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ ఇదిగోండి ఇట్లా వస్తాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే,
అసలు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. డిజైన్స్ కలర్ చార్ట్ అయితే నాలుగే వస్తాయి, కానీ మీకు డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి అసలు బార్డర్స్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఈ బార్డర్స్ కానీ మీకు డిజైన్ కానీ చక్కగా చాలా నీట్గా ఉంటుందండి. ఆరు వందల పది రూపాయలు మాత్రమే. ఫ్రెష్ శారీస్ చక్కగా అమ్మవారికి ఇవ్వటానికి మీరు చాలా సూపర్గా ఉంటుందండి. ఈ దసరా టైంలో అమ్మవారికి పెట్టడానికి మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు కేవలం ఆరు వందల పది రూపాయలు మాత్రమే. కింద బార్డర్ కూడా చూడండి, ప్రతిదీ కూడా బార్డర్స్ నేను అనేది కంపల్సరీగా చెప్తా ఉంటాను నేను ప్రతి వీడియోలో కూడా.
సూపర్ అండి
బార్డర్స్ అనేది చాలా చక్కగా ఉంటాయండి మా అన్నీ కూడా. అసలు ఎందుకంటే కంపెనీ సరుకు మాత్రమే ఉంటుంది, అంటే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే మేము తెప్పిస్తాం కాబట్టి మా క్వాలిటీ కానీ ఐటమ్స్ కానీ వంకబెట్టాల్సిన పని ఉండదు. ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుందో,
కలెక్షన్ అయితే అసలు చాలా బాగుందండి.
చాలా చక్కగా ఉంటుందండి. ఆరు వందల పది రూపాయలకి మీరు అసలు వంక పెట్టాల్సిన పని లేదండి. ఫస్ట్ క్లాస్ అయినా ఫ్రెష్ శారీస్ చక్కగా నీట్గా ఉంటుంది. ఎవరు కట్టుకున్నా సరే చాలా చక్కగా ఉంటుందండి, వంక పెట్టాల్సిన ఇది ఉండదు. దీంట్లో కలర్ చార్ట్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. బార్డర్స్ కానీ ఐటమ్ కానీ చాలా నీట్గా ఉంటాయమ్మా. చూడండి ఇట్లా వస్తుంది. ఇంకా
ఏదైనా ఆరు వందల పది, సిక్స్ టెన్.
ఏదైనా సిక్స్ టెన్ రూపీస్ మాత్రమే. సిల్క్ అండి ఇదంతా కూడా డోలా పట్టు స్టైల్లోనే ఉంటుంది. పాయిల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ చాలా చక్కగా ఉందండి.
వావ్,
లాస్ట్ టైం కూడా మనం ఇది వీడియోలో పెడితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే వెంటనే సరుకు అయిపోయింది, చాలా మందికి ఇవ్వలేకపోయాం మేము. ఈ ఆర్డర్స్ అన్నీ కూడా చాలా మంది రిటర్న్ వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాట్సాప్లో కూడా మేము సమాధానం చెప్పలేకపోయాము. అందుకనే రిపీట్ మళ్ళీ ఇంకో బేల్ తెప్పించామండి. అందుకనే వీళ్ళందరికీ మళ్ళీ వాళ్ళకి రీచ్ అవుద్దని చెప్పేసి మళ్ళీ వీడియోలో పెడుతున్నాము వాళ్ళందరికీ కూడా. ఇట్లాగా డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా నాలుగు విడిగా సింగిల్ శారీస్ మూడు వందల రూపాయలండి.
ఓకే,
నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలు మాత్రమే.
థౌజండ్కి ఫోర్ శారీస్.
థౌజండ్కి ఫోర్ శారీస్. చూడండి అసలు అలాగ మొత్తం ఇప్పుడు దాదాపు చాలా శారీస్ ఓపెన్ చేస్తున్నాను మీకు. చిన్న ఫాల్ట్ కూడా లేదు మనకి. అయితే మిస్ప్రింట్ ఏదన్నా ఉంటే రావచ్చు, మిస్ప్రింట్ తప్ప వేరే చినుగు బెజ్జం అలాంటిది ఏమి ఉండదండి. అస్సలు వంక పెట్టాల్సిన పని లేదు. మీకు అన్ని రకాలు మీకు మొత్తం ఒక పది చీరలు ఓపెన్ చేయాలని చెప్పేసి అని మీకు ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీస్.
అసలు సూపర్ అండి.
లాంగ్ ఫ్రాక్స్కి చక్కగా చాలా చక్కగా ఉంటుందండి. కేవలం మీకు మూడు వందల రూపాయలు మాత్రమే. నాలుగు కనుక తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వెయ్యి రూపాయలే. ఇది సెమీ హోల్సేల్కైనా సరే అదే రేట్ అండి, దాంట్లో ఎటువంటి తేడా లేదు. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్
ఇది బ్లౌజ్
అట్లాగా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా ఉంటుందండి. ఇలాగా మీకు ఇదిగోండి ఇట్లా చూపిస్తున్నాను మీకు అంతా కూడా
ఓపెన్ చేసిన తర్వాత మనకు లుక్స్ అసలు తెలుస్తున్నాయండి. లుక్ బాగుంది అసలు.
చాలా సూపర్గా ఉంటుందండి ఇదంతా కూడా. ఇది చూడండి అసలు అసలు ఒకదాని మించింది ఒకటి ఉంటుందండి ఇదంతా కూడా.
పోచంపల్లి, అవునవును, పళ్ళు, ఇది వచ్చేసరికి ఇక శారీయా?
ఎంత కూడా శారీనే అండి, చాలా చక్కగా ఉంటుందండి.
శారీ. ఓకే,
ఏదైనా సరే మీకు అదే సేమ్ కాస్ట్ అండి. చక్కగా మీకు చాలా బాగుంటుంది. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు. ఆయిల్ ప్రింట్ పోతుంది అనుకుంటారు, అది పొరపాటు కూడా పోదండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీడ్ దాని విషయంలో.
సింగిల్ అయితే త్రీ హండ్రెడ్ అండి. మనకి థౌజండ్కి ఫోర్ శారీస్ ఇస్తున్నారు.
అవునండి.
సో చక్కగా తీసుకోవచ్చు అండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే మాత్రం వెరీ యూస్ఫుల్ అండి ఆఫరు.
వాటర్స్ కానీ ఐటమ్ కానీ చూడాల్సిన పని లేదండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి క్వాలిటీసు. ఇట్లాగా.
వావ్.